Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. క్రాంతి విరాట్ చంద్రకళలను చూస్తూ ఇంట్లో ఉండడం ఇష్టం లేక నెక్స్ట్ వీక్ వెళ్లాల్సిన ఢిల్లీ ప్రోగ్రాం ముందే వేసుకుని ఢిల్లీ వెళ్తూ ఉంటాడు. జగదీశ్వర్ని పిలిచి ఢిల్లీ వెళ్తున్నానమ్మా, టూ డేస్ తర్వాత వస్తాను అంటాడు. జగదీశ్వరి ఉన్నట్టుండి ఈ ప్రయాణం ఏమిటి అని అడుగుతుంది. శ్యామల బిజినెస్ పని మీద వెళ్తున్నట్టున్నాడు అంటుంది. క్రాంతి అవునత్తయ్య అంటూ ఉంటే శాలిని అబద్ధం చెప్పడం దేనికి క్రాంతి, ఉన్నమాట చెప్పొచ్చు కదా అంటూ జగదీశ్వరితో క్రాంతికి ఇంట్లో ఉండాలనిపించట్లేదు అత్తయ్య అంటుంది. జగదీశ్వరి క్రాంతితో మీ నాన్న కోసం ఆ మాత్రం కూడా చేయలేవా అని అడుగుతుంది. క్రాంతి నాన్న గురించి ఆలోచించే ఢిల్లీ వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి నేను వెళ్ళొస్తానమ్మా అంటూ దయచేసి ఆపడానికి ప్రయత్నించొద్దు అంటాడు. క్రాంతి బయలుదేరుతూ ఉంటే రఘురామ్ ఇంట్లోకి వస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ రేపు నీ బర్త్డే అని చెప్పి రేపు మన ఇంట్లో పెద్ద సెలబ్రేషన్స్ జరగాలి అంటాడు. క్రాంతి నీ హెల్త్ ఇంకా పూర్తిగా సెట్ అవ్వలేదు కదా నాన్న, ఇప్పుడు సెలబ్రేషన్స్ వద్దు, నువ్వు కంప్లీట్గా కోలుకున్నాక ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉన్న రోజు సంతోషంగా సెలబ్రేట్ చేసుకుందాము అంటాడు. రఘురామ్ ఇప్పుడు తను బేషుగ్గా ఉన్నాను అని చెప్పి నీ బర్త్డే ఎప్పటిలాగే గ్రాండ్గా జరగాల్సిందే అంటూ విరాట్తో ఏరా విరాట్ నువ్వే మాట్లాడవేంటి అంటాడు. విరాట్ క్రాంతితో అవునరా క్రాంతి, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంటాడు. ఒకవైపు నువ్వు తండ్రివి కాబోతున్నావు, ఇంకోవైపు నాన్న కోలుకున్నారు, హ్యాపీ మూమెంట్లో నీ బర్త్డేని ఇంకా హ్యాపీగా జరుపుకుందాం అంటాడు. శాలినితో శాలిని వాడి లగేజ్ని లోపలికి తీసుకెళ్ళు అంటాడు. శ్యామల క్రాంతితో అన్నయ్య ముచ్చట పడుతున్నాడు కదా, ఇక నీ ప్రయాణం ఆపుకో అంటుంది. క్రాంతి సరే అత్తయ్య అంటూ లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక చంద్రకళ విరాట్తో ప్రతి బర్త్డేకి క్రాంతిని ముందు నువ్వే విష్ చేసేవాడివంట కదా అని అడుగుతుంది. విరాట్ ఒక ఇయర్ కూడా ఫస్ట్ విషెస్ చెప్పడం నేను మిస్ చేయలేదు అంటాడు. నా విషెస్ని యాక్సెప్ట్ చేసే మూడ్లో క్రాంతి లేడు, వాడు పూర్తిగా శాలిని గుప్పెట్లోకి వెళ్ళిపోయాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు చంద్ర అంటాడు. శాలిని డాక్టర్కి ఫోన్ చేస్తూ మీరు నాకు మంచి చేస్తారనుకుంటే చేతులెత్తేశారు అంటుంది. డాక్టర్ శాలినితో మీ మామయ్య గారు కోలుకోవడం మీ బ్యాడ్ లక్ అంతే అంటాడు. శాలిని ఎప్పుడు నా గురించి ఇంట్లో వాళ్ళకు తెలిసిపోతుందో అని టెన్షన్తో చచ్చిపోతున్నాను అంటుంది. మామయ్య గారిని మళ్ళీ పాత పొజిషన్లోకి పంపించాలి అంటే ఏం చేయాలో చెప్పండి, మీరు ఎంత అడిగితే నేను అంత ఇస్తాను అంటుంది శాలిని. డాక్టర్ సరే అండి అంటాడు. శాలిని ఫోన్ కట్ చేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే వచ్చిన క్రాంతి శాలినిని చూస్తూ ఉంటాడు. శాలిని క్రాంతిని చూసి కంగారు పడుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.